ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలంటే అదేమి ఆషామాషి విషయమేమి కాదు. వందేళ్ల వందేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి మనకి. ఐదేళ్ల జగనన్న పాలనలో ఒకేసారి ఈ రాష్ట్రంలో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల వ్యయం ఖర్చు చేస్తూ తీసుకురావాలి అని శ్రీకారం చుట్టినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది దేశ చరిత్రలో మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడ ఇంతటి సాహసం ఎవ్వరూ చేయలేదు. అలాంటి గొప్ప సాహసం పేదవాడి ఆరోగ్యం కాపాడుకోవడానికి, కాపాడడానికి నాణ్యమైన వైద్య సేవలు ఎక్కడికక్కడ టెరిషరీ కేర్ని బలోపేతం చేసి సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలి అనేటువంటి గొప్ప గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని దీనికి శ్రీకారం చుట్టారు. ఏ విధంగా అయితే క్రమక్రమంగా ఈ నిర్ణయానికి ఈ నిర్ణయాన్ని ఈ ఈ ఈ యొక్క సంకల్పాన్ని అమలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అడుగులు వేసిందో అదే మనం చూస్తా ఉన్నాము. అదే క్రమక్రమంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వీళ్ళు కూడా క్రమక్రమంగా కూడా దీన్ని డైల్యూట్ చేస్తూ, డిగ్రేడ్ చేస్తూ నిన్న దీన్ని కిల్ చేశారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది. మీరు చూసినట్టయితే జగనన్న ఐదేళ్ల పాలనలో తీసుకుందాం, అనేక గొప్ప సంస్కరణలు పేదవాడి ఆరోగ్యాన్ని కాపాడడానికి తీసుకొచ్చాం. ఒక ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ పెంచడం అయితేనేమి, ఆరోగ్య ఆసరా అయితేనేమి, అంబులెన్స్ సేవలు పెంచడం అయితేనేమి, ఫ్యామిలీ డాక్టర్ని ఇంట్రడ్యూస్ చేయడము, జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి తీసుకురావడము, అలాగే ఈ మెడికల్ కాలేజ్ని మరింత బలోపేతం చేయడం వల్ల వైద్య సేవల్ని ఇంకా ప్రజలకు చేరువ చేయడము, అట్ the same time ఇక్కడ వైద్య చదువులు ఎంకరేజ్ చేయడం వల్ల ఇక్కడ ఈ వచ్చేటువంటి డాక్టర్స్ అంతా కూడా ఈ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందించి వీళ్ళందరినీ కాపాడుతారు. ప్రభుత్వంగా బాధ్యతగా చక్కటి వైద్య సేవలు ఇచ్చి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ దిశగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేయడం జరిగింది. బట్ మనం చూసినట్టయితే ఇవేవి కూడా రిఫార్మ్స్ ఈ మధ్య ఎక్కడ కూడా కనపడటం లేవు. అండ్ ఇవేవి కూడా పనిచేయట్లేదు, చాలా వరకు వీటి ఊసే లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అన్ని సంస్కరణలు డెస్ట్రాయ్ చేయడమే పనిగా దీంట్లో బిజినెస్ మోటివ్ని ప్రొజెక్ట్ చేస్తూ ఒక స్కామ్కి ఈ మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీపీ అని దీని పేరు పెట్టి ఈ స్కామ్ని ఈ స్కామ్కి తెరదీశారు.
ఇది ఖచ్చితంగా స్కామ్ అని అంటారా?
డెఫినెట్గా స్కామే. ఎందుకంటే పేదవాడి ఆరోగ్యం మీద ఆ ఆరోగ్యం మీద చిత్తశుద్ధి లేకపోవడమే కాదు, దీని మీద బిజినెస్ చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ అంటే ఏంటన్నా, ఇప్పుడు ప్రైవేట్ ప్రైవేట్ రంగంలో మీరు వెళ్ళి ఒక పేదవాడు వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే ఖచ్చితంగా డబ్బులు కట్టాలి కదా. మళ్ళీ దానికి రకరకాల కారణాలు చెప్తారు, మళ్ళీ ఏదో ఇన్సూరెన్స్ మోడల్ అంటారు, హైబ్రిడ్ మోడల్ అంటారు. ఇవన్నీ పేరుతో పేదవాడిని కన్ఫ్యూజ్ చేసి పేదవాడిని ఈరోజు ఉచిత వైద్యానికి ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత నుంచి వాళ్ళు తప్పించుకొని పేదవాడిని అతని అనారోగ్య సమస్యను అనేది అతను అతన్ని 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 తలరాతకి వదిలేస్తున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఇది స్కామే. ఈ స్కామ్ కోసమే ఈ విధమైనటువంటి అడుగులు కూటమి ప్రభుత్వం వేస్తుంది. అండ్ మేము మళ్ళా చెప్తా ఉన్నాము, మేము జగనన్న హయాంలో ప్రతి పేదవాడికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు జగనన్న పాలనలో వైద్య ఆరోగ్య రంగం ఎలా ఉంది, ఏం చేశారు, ప్రజల్ని ఎంత బాగా చూసుకున్నారు, ఎంత చక్కటి వైద్య సేవలు అందించారనేది ప్రజలకు స్పష్టత ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వైద్య రంగాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. మాకేదన్నా ఈ ప్రజలకు ఈరోజు ఎవరికన్నా ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఎక్కడ పోవాలి ఏంటి అనేటువంటి స్పష్టత లేదు, పోయినా చూడట్లేదు అనేటువంటి భావన అదే జరుగుతుంది, వాస్తవాలు కూడా అవే. కాబట్టి ఇవన్నీ ప్రజలు బేరీ చేసుకుంటున్నారు, ప్రజలకు ఒక స్పష్టత ఉంది, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. కాబట్టి ప్రజల పక్షాన ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. మీరు ఇదే కాదు ఇంకేదైనా కూడా మీరు చేస్తున్నటువంటి అన్యాయాలు అన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. అండ్ మళ్ళా చెప్తున్నాను, ఈ మెడికల్ కాలేజెస్ మీద ఏదైతే ప్రైవేటైజేషన్ పేరుతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మేము రేపు అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని రీథింక్ చేస్తుందని తెలియజేస్తున్నాం.
దాదాపు రాష్ట్రంలో ఒక మెడికల్ కాలేజీ ప్రభుత్వం తీసుకురావాలంటే చాలా కష్టం. అలాంటి తీసుకువచ్చిన మెడికల్ కాలేజీని హోల్సేల్గా అమ్మేయటం అంటే ఎట్లా చూస్తారు?
అందుకే నేను మళ్ళీ మళ్ళీ స్పష్టం చేస్తా ఉన్నాను, this is the scam. Business motive ఉంది దీంట్లో. పేదవాడి ఆరోగ్యం గురించి ఇంత కూడా ఆలోచన కానీ, ఈ ఈ ఈ పేదవాడికి ఏదైనా మంచి చేద్దామనేటువంటి ఇంట్రెస్ట్ కానీ ఏం కానీ దీంట్లో లేదు. The clear agenda of this privatization is leading to a scam, అంతే. This is a scam. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అన్నా మీరు చూస్తే మనము ఒక ఎకరం భూమి కొనాలంటేనే ఎంత ఖరీదు, అంటే ఎంత ఖర్చు అవుతుంది. అలాంటిది కొన్ని ఎకరాలు కొన్ని ఎకరాలు ఖరీదు చేసి ఈరోజు గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే గవర్నమెంట్ ల్యాండ్, అవసరమైతే ప్రైవేట్ ల్యాండ్ ఏదైనా ఉన్నా కూడా ఆ ల్యాండ్ అక్విజిషన్ చేసి ఎంతో ఖరీదైనటువంటి కొన్ని కోట్ల విలువ చేసేటువంటి ఈ భూమిని ఏర్పాటు చేసి ప్రభుత్వ ఆస్తిగా ఏదైతే ఉందో మనం ఏర్పాటు చేసుకుని ప్రతి కాలేజ్కి ఐదు వందల కోట్లు మనం కేటాయిస్తూ మరి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బడ్జెట్తో ఈ గవర్నమెంట్ కాలేజ్ని మనం నిర్మిస్తూ నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో మనం ముందుకెళ్ళి ఆల్రెడీ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లే చేసి దీన్ని ఒక ఐదు కాలేజ్ని ఆల్రెడీ మనం ప్రారంభించుకున్నాము. అండ్ ఫేజ్డ్ మేనర్లో చేస్తున్నటువంటి ఈ టైంలో గవర్నమెంట్గా ప్రభుత్వంగా వీళ్ళు తీసుకోవాల్సినటువంటి బాధ్యత నుంచి వైదొలిగి ఇంకా అవి కంప్లీట్ చేయకుండా అటు వైద్య సేవల విషయంలో కావచ్చు, వైద్య చదువులు అభ్యసించాలనేటువంటి చిన్నారులు కావచ్చు, అంటే ఆశతో ఎదురు చూస్తున్నటువంటి ఆ విద్యార్థులకు కావచ్చు, ఈరోజు అన్యాయం చేస్తూ మరి ఈ నిర్ణయం ఏదైతే కేబినెట్ తీసుకుందో దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది బాధాకరం.
ఖచ్చితంగా పేదవాడి ఆరోగ్యం పట్ల ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరిస్తుంది, పూర్తిగా అన్యాయం చేస్తుంది. ఖచ్చితంగా మేము అధికారంలోకి రాగానే దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా విడదల రజనీ చెప్తున్నారు. కెమెరా భాషతో అశోక్, సాక్షి టీవీ, చిలకలూరుపేట.